Hi friends, welcome to my channel. ఈరోజు గ్రీన్ చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో, వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ half kg చికెన్ తీసుకున్నాను, మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలి బౌల్లో. నెక్స్ట్ పుదీనా ఒక హాఫ్ కట్ట తీసుకున్నాను, కొత్తిమీర కొంచెం, ఆరు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, రెండు ఆనియన్స్, నిమ్మకాయ లాస్ట్లో కర్రీలో పిండుకోవడానికి, అండ్ మిరియాలు. ఈ వీటన్నిటిని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. అండ్ తర్వాత టూ స్పూన్స్ పెరుగు, గరం మసాలా కొంచెం, టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్ కొంచెం, కారం రెండు స్పూన్లు, ఉప్పు సరిపడినంత, పసుపు ఒక స్పూన్. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ఇప్పుడు half kg చికెన్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. నెక్స్ట్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కారం వేసుకుందాం, ఒక టూ స్పూన్స్ వేసుకుందాం. ఒక టూ ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందాం, వన్ స్పూన్ ధనియా powder, half tea spoon garam masala, two table spoon పెరుగు, కొంచెం ఆయిల్. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా గ్రీన్ పేస్ట్ కోసము, ఇవన్నీ మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా బ్లైండ్ చేసుకుందాం. ఇట్లా టమాటోస్ ఇవన్నీ యాడ్ చేసేస్తున్నా, పచ్చిమిర్చి, మిరియాలు అండ్ కొత్తిమీర. ఇట్లా బ్లైండ్ చేసాం కదా, మొత్తం గ్రీన్ మొత్తం రెడీ అయిపోయింది గ్రీన్ పేస్ట్. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఆన్ చేసుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఎందుకంటే ఇది నాన్ వెజ్ దాంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, నీసు వాసన రాకుండా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. సో ఆయిల్ హీట్ అవుతుంది, హీట్ అవు ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము ఒక ఫైవ్ మినిట్స్. మన ఆనియన్ గోల్డెన్ కలర్లోకి వచ్చింది కదా, ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న చికెన్ తీసి దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ మొత్తము ఈ ఆనియన్స్లోకి ట్రాన్స్ఫర్ చేసాం కదా, ఇట్లా ఒక టెన్ మినిట్స్ పాటు మంచిగా మగ్గించుకోవాలి. టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత మనము గ్రీన్ పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, అది దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ట్రాన్స్ఫర్ చేసుకొని కలుపుకుందాము. మొత్తము కలుపుకొని ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా, ఒక ట్వంటీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుందాము. చికెన్ రెడీ. ఇప్పుడు లెమన్తో ఇలా స్వీజ్ చేసుకొని వేసుకుందాము.
కొత్తిమీరతో ఇలాగ గార్నిష్ చేసుకున్నాం. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.